హాయ్, హలో, నమస్తే, welcome to Popular T V. Friends, మనమందరం లైఫ్లో సక్సెస్ కావాలి, కష్టాలు పోవాలి, హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం. అవును కదా? కానీ మన జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని మనకు ఎలా తెలుస్తుంది? మన టైం మారబోతుందని ముందే తెలుసుకోవడం ఎలా? దీనికి సాక్షాత్తు ఆ SriKrishna భగవానుడే కొన్ని అద్భుతమైన సంకేతాలు చెప్పాడు. ఎప్పుడైతే ఆ దేవుడి కృప మీపై పడుతుందో మీ జీవితం అద్భుతంగా మారబోయే ముందు మీలో ఈ తొమ్మిది లక్షణాలు కనిపిస్తాయట. అవేంటో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. వీటిలో మీలో ఎన్ని ఉన్నాయో చెక్ చేసుకోండి. మొదటిది మెంటల్ ఛార్జింగ్. అంటే మీకు తెలియకుండానే రోజు రాత్రి పడుకునే ముందు ఆ దేవుణ్ణి తలుచుకోవడం లేదా ఏదైనా మంచి విషయాన్ని ధ్యానించడం అలవాటుగా మారుతుంది. దీనివల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక రెండవది బ్లేమ్ గేమ్ మానేయడం. జీవితంలో ఏదైనా సమస్య వస్తే పక్క వాళ్ళని నిందించడం పూర్తిగా ఆపేస్తారు. మీ తప్పు ఉంటే నిజాయితీగా ఒప్పుకుంటారు, బాధ్యత తీసుకుంటారు. ఇది మీరు మెచ్యూర్ అవుతున్నారు అనడానికి పెద్ద సిగ్నల్. మూడవది ఫుల్ కాన్ఫిడెన్స్. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను అనుకున్న పనిని ఖచ్చితంగా పూర్తి చేయగలను అనే ఒక బలమైన నమ్మకం మీలో కలుగుతుంది. మీ లక్ష్యం మీద స్ట్రాంగ్ ఫోకస్ వస్తుంది. నాలుగవది చాలా ముఖ్యమైనది, హెల్పింగ్ నేచర్. కష్టాల్లో ఉన్నవారిని, పేదవారిని చూస్తే మీ మనసు కరిగిపోతుంది. మీకు ఉన్నంతలో వాళ్ళకి ఏదో ఒక సాయం చేయాలనిపిస్తుంది. ఐదవది మీ సిక్స్త్ సెన్స్ పనిచేయడం. ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా అది జరగడానికి ముందే మీ మనసుకు ఒక బలమైన ఫీలింగ్, ఇన్నర్ వాయిస్ వస్తుంది, ముందే తెలిసిపోతుంది. అది మీరు డౌన్ టు ఎర్త్ గా మారిపోతారు. మీరు ఎంత ఎదిగినా ఎంత సక్సెస్ వచ్చినా అసలు గర్వపడరు. నా ఈ విజయం దేవుని దయ వల్లే వచ్చింది అని నమ్ముతారు. ఈగో పూర్తిగా తగ్గిపోతుంది. ఏడవది మంచిని పెంచడం. మీకు తెలిసిన మంచి విషయాలను నలుగురికి చెప్తారు. పక్కవారిలో భయాన్ని పోగొట్టి వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తారు, మోటివేట్ చేస్తూ ఉంటారు. ఎనిమిదవది ఒక అద్భుత సంకేతం, పాజిటివ్ వైబ్స్. అప్పుడప్పుడు మీ చుట్టూ మంచి సువాసన, అంటే అగరబత్తి వాసనో పూల వాసనో వచ్చినట్లు అనిపిస్తుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు. అది దైవశక్తి మీ చుట్టూ ఉందని చెప్పే బలమైన సంకేతం. చివరిది తొమ్మిదవది, మీరు అర్లీ రైజర్ అవుతారు. ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల ముప్పై గంటల మధ్యలో, అంటే బ్రహ్మ ముహూర్తంలో మీకు అలారం లేకుండానే మెలకు రావటం అలవాటు అవుతుంది. ఈ టైం చాలా పవర్ఫుల్ అని మనందరికీ తెలిసిందే. చూసారుగా ఫ్రెండ్స్, SriKrishna చెప్పిన ఈ తొమ్మిది లక్షణాలు ఏవి మీలో కనిపించినా కంగ్రాచులేషన్స్, మీ జీవితం ఒక పాజిటివ్ టర్నింగ్ పాయింట్ తీసుకోబోతుందని అర్థం. మీ కష్టాలు తగ్గి మంచి భవిష్యత్తు, సంతోషం మీ సొంతం కాబోతుందని గుర్తుంచుకోండి. మరి ఈ తొమ్మిది లక్షణాల్లో మీలో ఎన్ని ఉన్నాయో కింద కమెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ Devotional వీడియోస్ కోసం మన పాపులర్ టీవీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.